హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మా బ్రూనో ఎంత బాగా టీవీ చూస్తుందో. వాడి వీడియోస్ పెడితే చాలా బాగా చూసుకుంటాడు. అలాగే ఇది ఫిల్మ్ ఇమోజీ ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా చూస్తుంది. నెక్స్ట్ ఇంకా ఎవరు పిల్లలు ఏంటంటే ఆ రోజు లాస్ట్ డే అనమాట, స్కూల్కి వెళ్ళారు. ఇంకా వీడికేమో వీడియోస్ పెట్టేసి వదిలేసాను. ఇంకా వీడియోస్ అయితే అలా చూసుకుంటా ఉన్నాడు. నేను అందులో బాల్ కోసం అన్నాను అనేసి వెంటనే బాల్ పట్టేసుకుంటుంది.
బాల్ కనిపించలేదా నీకు? అమ్మ.
బాల్ కోసం అన్నానని వాడు బాల్ చూసారా తీసి పట్టుకుంటుంది. అన్ని మాటలు అర్థమవుతాయి. చాలా బాగా టీవీ చూస్తుంది. టీవీలో వీడియోస్ అయితే ఎంత బాగా చూస్తుందో, దాని వీడియోస్ ఏవి పెట్టినా చూస్తుంది. అలాగే నేను ఆ వీడియోస్లో పిలిచినా చేసినా ఇక్కడ తల తిప్పుకుంటూ చూస్తుంది. నేను బాల్ కోసం అడిగానని చూసారా, బాల్ని తీసి పెట్టుకుంది. ఎలా పెట్టుకుందో, ఆ రెండు కాళ్ళ మీద పెట్టుకుంది, భలే పెట్టుకుంది. చూసారా మళ్ళీ బాల్తో ఎలా ఆడుకుంటుందో. పిల్లలు లేకపోయినా సరే ఉంటుందన్నమాట. ఒక్కడే చాలా బాగా ఆడుకుంటాడు, ఇంకా ఏం డిస్టర్బ్ చేయడు, చాలా బాగా ఆడుకుంటాడు. చూసారా ఎంత నీట్గా ఆడుకుంటున్నాడో. వాడి కాళ్ళ మీద బాల్ పెట్టుకున్నాడు. ఆ బాల్ పెట్టుకొని ఇంకా అలా చూస్తున్నాడు. ఈలోపు ఏంటి దొరికిందో తెలియదు, తింటుందనమాట. ఇంకా నేను పడే నాన్న అన్నాను, పడే అన్నా పడేయలేదు. ఇంకా నేను చూస్తాను అనేసరికి ఇంకా అక్కడి నుంచి లేచి పారిపోయిందనమాట, చూడనివ్వలేదు. అదిగోండి చూసారా, దూరంగా వెళ్ళిపోయింది. అదేంటో తినేసిందనమాట. ఏదో తింటుంది, ఏదో పెడిగ్రియా లేకపోతే బిస్కెట్ ఏదో ఒకటి. బిస్కెట్స్ అవి కూడా తింటుంది. బిస్కెట్స్లో ఏంటంటే మేరీ బిస్కెట్ ఉంటుంది కదా, అది పెడతానమాట. ఈ మామూలు బిస్కెట్స్ అవి ఏం పెట్టను. మేరీ బిస్కెట్ అయితే 1-2 తింటుందనమాట, ఇంకా అంతకు మించి తిందు. ఓన్లీ బిస్కెట్స్లో అవే పెడతాను. అది కూడా ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి తిందు. అప్పుడప్పుడు తింటుంది అనమాట. అంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళు తిన్నప్పుడు ఇస్తే తీసుకుంటుంది. తీసుకొని బెడ్ పైకి పట్టుకెళ్ళిపోయి తింటుంది అనమాట. లేదంటే ఆ పిల్లోస్ కింద అవి దాచేసి వచ్చేస్తుంది ఇంకెళ్ళి. చూసారా ఎంత బాగా టీవీ చూస్తుందో అసలు, చాలా బాగా చూస్తుంది. ఇంకా పిల్లలు వచ్చే వరకు కూడా ఇంకా అది అలా టైంపాస్ చేసుకుంటుంది. ఇంకా నేను ఇంక పిల్లలు వచ్చే వరకు ఈలోపు ఈ పనులు అవి చేసుకుంటాను. ఇంక దానికి టీవీ పెట్టేసి అలా టీవీ చూసుకుంటుంది.
ఏం చేస్తున్నారా బ్రూనా? ఓయ్ ఇటు దొంగ చూపు.
నేనైతే ఇంకా పిల్లలు వచ్చేలోపు ఈలోపు ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. వాళ్ళు వచ్చేసరికి నేనైతే ఇంకా నాన్న అక్క వాళ్ళ బస్సు వచ్చే టైం అయిందిరా అంటాను. అనగానే ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు అనమాట.
బ్రూనో అక్కల కోసం వెయిట్ చేస్తున్నా. అమ్మో చల్ల గాలి బ్రూనోకి. వస్తారు వస్తారు అక్కలు, ఇంకొక 10 minutes.
అక్క లాస్ట్ డే స్కూల్, ఇంకా సమ్మర్ హాలిడేసే. బ్రూనో బాబుకి నిద్ర ఉండదు ఇంకా కదరా బ్రూనో నానా? ఇంక నీకు నిద్ర ఉండదు, రెస్ట్ ఉండదు కదమ్మా. ఇన్ని రోజులు ఎంత హాయిగా పడుకున్నావో ఒక్కడివి వాళ్ళ స్కూల్కి వెళ్ళాక నీకు ఇంక ఇవాళ నుంచి ఉంటుందిరా బ్రూనో. ఇంకా పడుకోనివ్వడు మీ అన్నయ్య, ఒకటే ఆట నీతో. రాలేదు అన్నయ్య ఇంకా? ఏదో అన్నయ్య బస్ ఏది చూడు, అన్నయ్య బస్సు వచ్చిందేమో. ఏడన్నయ్య? బ్రూనో అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నా. అన్నయ్య అక్క ఇంకా రాలేదా స్కూల్ నుంచి? అబ్బా కొబ్బరి చెట్లు గాలంతా బ్రూనో బాబుకే. అమ్మో అమ్మో బస్సు ఏదమ్మా? బ్రూనో నానా మనం సాయంత్రం ఆచెళ్దాం, కార్లో వెళ్దామా? కార్లో వెళ్దామా? నీ బెల్ట్ ఎక్కడ పెట్టావు నాన్న? ఏది బెల్ట్ ఏదమ్మా? ఏది బ్రూనో బెల్ట్ ఎక్కడ పడేసింది? బెల్ట్ వెళ్దాం మనం సాయంత్రం ఆచెళ్దాం కార్లో, కార్లో వెళ్దాం మనం. బ్రూనో అబ్బో బ్రూనో సాయంత్రం ఎందుకు ఏడుస్తున్నావు? ఏమా తీసుకెళ్ళలేదా? సాయంత్రం తీసుకెళ్తాను, సాయంత్రం వెళ్దాం మనమే, కార్లో వెళ్దామా? వెళ్దాం. మంచోడు బ్రూనో. కూర్చో, లేకపోతే అవతల కూర్చో, అదేం కూర్చోవడం? ఎందుకు ఏడుస్తున్నావురా? చూసారా వాడి ఏడుపు ఎలా ఏడుస్తున్నాడు? బ్రూనో ఎందుకు ఏడుస్తున్నా? బ్రూనో ఎక్కువ గాలేసినా కూడా ఉండదు బయట. బ్రూనో గాలా? గాలి రాకూడదు ఎక్కువ, రాకూడదా గాలి? బ్రూనో ఏ గాలి వద్దా? చూడు కొబ్బరి చెట్లు చల్ల గాలి వస్తుంది బ్రూనోకి. వచ్చి యువతలకు వచ్చి దా, బయటకు వచ్చి దా, దిగు దా, యువతలకు వచ్చి దా, బయటకు వచ్చి దా, దా లేగు ఇక్కడ లేగు, లేగు నాన్న. మా దా ఇటు వచ్చి యువతలకు వచ్చి దా. Very good boy Bruno.